No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన 8 పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పిల్లలైతే వీడి యొక్క ఫాదర్ లైన్ కానీ మదర్ లైన్ కానీ చాలా మంచిదని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవి వచ్చేసి మచిలీపట్నం నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన కోడి పిల్లలు ఇవి. మచిలీపట్నం అబ్దుల్లా గారికి సంబంధించిన కోడి పిల్లలు ఇవి. మొత్తం 8 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. 8 పిల్లలు ఉన్నాయి. అన్నీ కూడా భీమవరం జాతికి సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారు. ఫాదరు మదరు రెండు కూడా భీమవరం జాతికి సంబంధించిన కోళ్ళుగా చెప్పడం జరిగింది. అలాగే వయసులో వచ్చేసి 40 రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి యొక్క వయసులో వచ్చేసి 40 రోజులు అండి, 40 డేస్గా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు పిల్లలకు సంబంధించిన క్వాలిటీలు ఎలా ఉంటాయి ఏంటి అనేది ఇక్కడ మీరు వీడియోలో చూసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఒక్కొక్క పిల్ల ధర కాస్ట్ వచ్చేసి 900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 900 రూపాయలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే అబ్దుల్లా గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. పిల్లలు అయితే మాత్రం చాలా మంచి క్వాలిటీకి సంబంధించినవి చెప్పారు. కావాలనుకున్న వారికి కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.